Welcome to Star9 News. Nirmal జిల్లా కేంద్రంలో నర్సాపూర్ వరి కొనుగోలు నత్తనడక సాగడంలో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బీఆర్ఎస్ మాజీ రైతు బంధు అధ్యక్షులు ఊపిరి గంగారెడ్డి మాట్లాడుతూ అన్నారు. వరి కొనుగోలు చేస్తూ లారీ ఇబ్బంది ఉండటంతో కొనుగోలు చేసిన లోడింగ్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు ఆవేదన వ్యక్తం చేశారు.
పూర్జీ మండలం మాజీ రైతు బంధు అధ్యక్షుడిగా, సగటు రైతుగా ఈరోజు స్టార్ 9కు స్వాగతం తెలియజేసుకుంటూ, మరి నా పేరు గోపిడి గంగారెడ్డి. మరి నేను ఈ స్టార్ 9 ద్వారా మరి మన యావత్ రైతాంగానికి కూడా తెలియపరచాల్సిన విషయాలు ఏంటంటే, ప్రతి రైతు కూడా తన ఈ ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ 3 నెలల పాటు మరి ఎంతో కష్టపడి చెమటోర్చి పండించిన పంట ధాన్యం ఈరోజు కల్లాలకు చేరుతున్న తరుణంలో ప్రతి రైతు కూడా చైతన్యం నింపే విషయంగా మరి ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర అయితేంది, బోనస్ అయితేనేంది, చాలా సంతోషకరంగా ఉన్నప్పటికీ కూడా పండించిన ధాన్యానికి తను ఈరోజు మరి కొనుగోలు చేస్తున్న ఐకేపీ సెంటర్ ద్వారా మరి ఈ కార్యక్రమం జరుగుతున్న తరుణంలో ప్రతి రైతు కూడా ఆలోచించి ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా మరి అటు రైస్ మిల్లర్స్ కూడా వారు కూడా రైతులకు నష్టం చేకూర్చే విధంగా ఉండకుండా మరి ఏదైతే ఇక్కడ ధాన్యం మరి విక్రయించే దశలో 41 చెన్ని బట్టి ఇవ్వడము, 43 చెన్ని లేకుండా ఇవ్వడం అనే కార్యక్రమం జరిగినప్పటికీ కూడా రైతులందరూ కూడా సముచితంగా ఆలోచించి ఒక్కొక్క రైతు తన యొక్క ఇష్టం మేరకే 41, 43, 42 అనేది అభిప్రాయం తనకే వదిలేసే విధంగా ఇంకా చైతన్యం నింపే విధంగా అవసరమైతే రైస్ మిల్ మిల్లర్లకు కూడా తను మాట్లాడే విధంగా కూడా రైతులలో చైతన్యం ఉండాలి. ఆ విధంగా పండించుకున్న పంటకు సమిష్టి న్యాయం జరగాలంటే ప్రతి రైతు కూడా మరి ఉత్తేజంతో ముందుకెళ్లాలని చెప్పి ఈ స్టార్ 9 ద్వారా తెలియజేసుకుంటున్నాను.